అందరికీ నమస్కారం. మళ్ళీ ఒక 2-3 రోజులుగా జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఇది నన్నారి షర్బత్ అండి. హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో ఒకసారి, అంటే అంతకు ముందు కూడా తెలుసు, ప్రత్యేకించి కొనుక్కొని తాగడం లేదు, బయట ఎక్కడైనా బండి దగ్గర తాగడమే. కానీ డిమార్ట్లో ఉంటే తీసుకున్నాను అనమాట. ఇది బాగా కూలింగ్ ఉన్న సోడాలో నిమ్మకాయ పిండుకొని సబ్జా గింజలు నానబెట్టి అవి కలుపుకొని నన్నారి కలుపుకొని తాగితే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అయితే ఇది ప్రాసెస్డ్ కదా, చాలా షుగర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. తర్వాత అయితే ఇంక తాగడం మానేసాను, అది అలా ఉండిపోయింది. ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోయింది. ఏంటోనండి, తెలుసు ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది అని తెలిసినా సరే అవి పారేను. ఎందుకంటే ఇవేంటంటే ఈ వెనిగర్ అయినా, వెనిగర్ కూడా ఇంచుమించు అంతే. హయత్ నగర్ నుంచి పట్టుకొచ్చాను ఆ వెనిగర్ సీసా, పెద్ద బంగారంలాగా. అంటే మామూలుగా కూల్ డ్రింక్స్ అవి ఏమైనా తాగితే ఒక్కొక్కసారి బాటిల్ తోటి తాగిస్తాం కదా, అవి నేను ఇంక దేనికి వాడననమాట. ఒకవేళ నూనె పోసుకోవడానికైనా దేనికైనా, మామూలుగా మంచినీళ్ళు తాగడానికి పెడతాను కానీ అందుకని ఉంచానమాట ఆ బాటిల్స్. అదేంటంటే అది పడేసి అందులో ఉన్నవి శుభ్రంగా కడిగి అందులో నూనె పోసుకోవచ్చు అని. ఎందుకంటే ప్లాస్టిక్ ఊరికే ఇవి పడేసి వేరేవి కొనుక్కునే కంటే ఇవే నయం అనిపిస్తుంది నాకు. అందులో వేసి నూనె మరి వంటలకు వాడితే ఒక్కొక్కసారి ఆరగింపుకు కూడా వాడతాం కదా, అలాగే దీపారాధనకి ఆ సీసాలు మొన్న కడిగానమాట. ఇకపోతే స్టిక్కర్స్ చూసారా, ఇవన్నీ కూడా తవ్వకాల్లో భాగాలన్నమాట. నాకు ఇలాగా రకరకాల డిజైన్ స్టిక్కర్స్ అంటే చాలా ఇష్టం అండి. పెట్టుకున్న మా అన్న కూడా కొంటూ ఉంటాను, నాకు చాలా ఇష్టం అనమాట. ఇవన్నీ తీసి సర్దానమాట. ఇంకా ఫ్రిడ్జ్ ఉంది చూసారా, ఆ ఫ్రిడ్జ్ లోపల పైన కూడా అలాగే ఉంది. లోపల అంతగా క్లీన్ చేయలేదు కానీ ఫ్రిడ్జ్ మీద ఉన్న అనవసరమైనవన్నీ తీసేసి ఆయింట్మెంట్స్ కానీ ఏవైనా ఇలా ఎక్స్పైర్ అయిపోయిన మందులు, దగ్గు మందు ఇలాంటివి కానీ తీసి పారేశాను. ఇవన్నీ కూడా స్టిక్కర్స్ అన్నీ కూడా ఒక బాక్స్లో స్టోర్ చేశాను అనమాట. ఏంటి నాకు ఒకటే చాలా భగవంతుడి సృష్టి అయినా సరే భగవంతుడి ఎవరికి ఏది ఇవ్వాలన్నా సరే కరెక్ట్గా ఇస్తాడు అనిపిస్తుందండి. మనకు నిజంగా ఒక వస్తువు పట్ల శ్రద్ధ భక్తి ఉంటేనే ఆ వస్తువు మన వరకు చేరుస్తాడు. ఆ వస్తువును మనం ఎంత బాగా చూసుకున్నాము, ఎంత శ్రద్ధగా చూసుకున్నాం అనే దాని మీదే మనకు రాబోయే వస్తువులు కూడా ఆధారపడి ఉంటాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటున్నానంటే నాకు బంగారం పెద్దగా లేదండి. నా మెడలో ఉన్న గొలుసు ఒక 2 జతలు చెవులవి అంతే తప్ప పెద్దగా ఏమీ లేదు. ఇది కూడా ఏంటంటే అది కొనుక్కోలేక, అంటే ఒకప్పుడు కొనుక్కోలేకే ఆ స్థితిలో నేనేంటంటే అందని ద్రాక్ష పుల్లను అనుకుంటుంది చూడండి నక్క, ద్రాక్ష పళ్ళ కోసం ప్రయత్నిస్తుంది, చాలా విశ్వ ప్రయత్నం చేస్తుంది. తనకు అందకపోయేసరికి వాటి మీద వ్యామోహం లేకుండా ఇవి ఎలాగూ పుల్లగానే ఉంటాయిలే అనుకుని వెళ్ళిపోతుంది. నిజంగా దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందనిపిస్తుంది నాకు. అది అందలేదని బాధపెడితే ఏమొస్తుంది చెప్పండి నక్కకి? ఆహా, నేను వాటిని తినే యోగం వాటికే లేదనుకుంది, అది వెళ్ళిపోయింది. ఇప్పుడు మీకు చూడండి ఒక ఎర్రది చిన్నది చూపిస్తాను.
చిన్న దిమ్మలా ఉంది కదా ఇది. ఇది ఆయుర్వేదంలో లక్ష్మీ విలాసం అనే మందండి. దగ్గుకి కఫానికి చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఎందుకంటే మా మేనత్త గారు, మా పెద్ద మేనత్త గారి భర్త మా మామ, ఆయన ఏంటంటే ఆయుర్వేద వైద్యులు అనమాట. ఇప్పుడు మా అక్క వాళ్ళ మామగారు అనుకోండి, లేరు. ఆయన చేతి మందంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చేవారండి. ఎక్కడ నయం కాని రోగాలు కూడా ఆయన నయం చేశారనమాట. ఆయనకి అందులో ఆయుర్వేద వైద్యంలో బంగారు పథకం కూడా వచ్చింది. అయితే ఆయన తర్వాత మా అక్క వాళ్ళ ఆయన, మా బావ ఆయన కూడా నేర్చుకొని ఇష్టం మీద ఆ తండ్రి వారసత్వం పోకూడదని చెప్పి చాలా రోజులు చేశారు. అలాగే వచ్చేవారు. ఆదివారం వస్తే అసలు చాలామంది వచ్చేవారు అనమాట పేషెంట్లు చుట్టుపక్కల ఊర్ల నుంచి మందు కోసం. అయితే ఇప్పుడు నేను చూపించిన మందు మాత్రం మా మామ తయారు చేసింది కాదు, మా బావగారు తయారు చేసింది అనుకుంటాను. ఎప్పుడో సుమారు ఒక 12 ఏళ్ల కిందట ఎప్పుడో మా అక్క ఇచ్చినట్టు గుర్తు. నేను అడిగాను, పిల్లలు పెద్దయినా సరే అస్తమాటు మరి మందులు వాడలేం కదా దగ్గు అవి వస్తే, నాకు లక్ష్మీ విలాస రసం ఒకటి ఉంటే ఇవ్వా అంటే ఇది ఇచ్చింది. ఇది నేను ఎన్ని ఊర్లు మారినా ఎన్ని ఇళ్ళు మారినా జాగ్రత్తగా నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని దీన్ని కూడా మార్చానమాట. ఎందుకంటే అవసరార్థం ఉంటుంది. ఆయుర్వేదం మందు ఎంత పాత పడితే అంత గుణం అండి. వాటికి ఎక్స్పైరీ డేట్ అంటూ ఏం ఉండదు. చంటి పిల్లలకు కూడా పడతారనమాట, అంత మంచిది, ఏ హాని చెయ్యంది. ఇవాళ ఇది సర్దుతూ ఉంటే కనిపించింది అనమాట, తీసి మళ్ళీ జాగ్రత్త చేశాను మా మనవల కోసం. ఇదిగో చూస్తున్నారు కదా ఈ క్రిస్టల్స్ లాంటివి, ఇవి కూడా అంతేనండి. 2011 టైంలో కొన్నాం అనుకుంటాను, అప్పుడు మళ్ళీ వచ్చాయన్నమాట, ఫేమస్ అయ్యాయి. ఇంకోటి ముందు గ్రీన్ చూపించానా, ఆ గ్రీన్ కూడా ఫస్ట్ అవి కొన్నాను, తర్వాత ఇవి కొన్నాను. ఈ మధ్య ఆ గ్రీన్ వాటిలో ముత్యాలు వేయించి మధ్యన ఒక 5 ముత్యాలు మళ్ళీ కట్టించాను అనమాట. ఇలాంటి క్రిస్టల్స్ చిన్నప్పుడు మా నాయనమ్మ నాకు మా అక్కకి రెడ్ ఒకటి గ్రీన్ ఒకటి క్రిస్టల్స్ కలిపి వెండి కట్టుతో కట్టించింది. అప్పట్లోనండి ఆ క్రిస్టల్ ఇంచుమించు ఇదే సైజు, కొంచెం చిన్నదో తెలియదు కానీ ఒక్కొక్క పూస 2 రూపాయలండి. ఎప్పుడు సుమారు 35 ఏళ్ళు 40 ఏళ్ల క్రితం అనుకోండి, ఇంచుమించు 40 ఏళ్లే, 35 కూడా కాదు. అవి కొన్నాళ్ళు వేసుకునే వాళ్ళం. తర్వాత ఇంకా కాలేజ్ టైంకి వచ్చేసరికి ఇంచుమించు 10thలోనే బంగారం గొలుసు ఉండేది. మా అక్కకి అలాగే వేసింది ఆవిడ, నాకు అలాగే వేసింది. ఆ గొలుసుతోటి అలా కంటిన్యూ అయిపోయాం అనమాట. చిన్నప్పుడు వేసుకో మొర్రో అని ఏడ్చిన క్రిస్టల్స్ తర్వాత డబ్బులు పెట్టి మరీ కొనుక్కున్నాం. ఇప్పుడు అంతే, బీడ్స్కి ఉన్న డిమాండ్ వాటి కాస్ట్ అసలు చెప్పలేం. ఇదివరకే చెప్పాను కదా, నాకు ఆర్టిఫిషియల్ చెవులు అంటే ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం అండి. అలాగని మరి ఎక్కువ కాస్ట్ పెట్టను. ఈ మధ్యకాలంలో అయితే సిల్వర్ అదే ఆక్సిడైజ్డ్ బుట్టలు ఎన్ని కొన్నానో లెక్కే లేదు. ఇప్పుడైతే ఇంట్రెస్ట్ లేదో పెట్టుకోవడానికి. శుక్రవారం సంతలో ఆవిడ అడుగుతారు, మేడం మీరు అన్నీ కొనేసారండి, కొత్తవైతే ఏం రాలేదమ్మా అంటారు.
ఇదిగో ఇదో బాక్స్, ఇదో ఖజానా అనమాట. నాకున్న ఆభరణాలన్నీ ఇవేనండి, రకరకాలు. సరే, ఇందాక నక్క ద్రాక్ష పళ్ళ కథ మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఎందుకు ఇలా అన్నానంటే, మనం కొనుక్కోలేని స్తోమత లేనప్పుడు, మనకి ఎంత ప్రయత్నించినా అందనప్పుడు వాటి మీద సహజంగా ఇంట్రెస్ట్ పోతుందేమో అనిపిస్తుంది నాకు. మనకు అందుబాటులో లేదు, ఎందుకు ఆశ పెట్టుకుంటే మనసుకు బాధ, లేదు అనుకుంటే మనసుకు ఆనందం. ఈ ద్రాక్ష పళ్ళు పుల్లనా అనుకున్నాను, వదిలేశాను. అంటే ఇక్కడ ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, ఆ ఇంట్రెస్ట్ శ్రద్ధ ఉంటే భగవంతుడు వాళ్ళకి ఇస్తాడేమో. నేనున్న నా 2 జతల చెవులువి, నా గొలుసే నేను కాపాడుకోలేను, చాలెద్దు, నేను అవే దాచుకోలేనండి. అసలు మర్చిపోతుంటాను ఒక్కొక్కసారి, ముక్కు పుడక కూడా ఎక్కడ పెట్టానో గుర్తుండదు. ఆహా భగవంతుడా, నాకు అందుకే నాకు ఎంతవరకు అర్హత ఉందో అంతే ఇచ్చావా అనుకుంటాను నేను. ఆ పింక్ బుట్టలు మా విహారీ నుమాయిష్కి వెళ్ళినప్పుడు తెచ్చాడనమాట. నేను అడిగాను తెమ్మని, ఏంటో అప్పుడు పింక్ శారీస్ ఎక్కువ కాంబినేషన్ ఉన్నట్టు అనిపించి పింక్ తెమ్మన్నాను. అలాగే రకరకాలండి. ఇది వీటి సంగతి చెప్పాలండి ఖచ్చితంగా. ఇవేంటంటే సుమారు 2000 2001 ప్రాంతంలో మాకు విజయనగరంలో గంట స్తంభం దగ్గర అప్పట్లో పాండు కాంప్లెక్స్ అని అది ఫేమస్ అనమాట. అంటే కొంచెం ఇలాంటి వాటన్నిటికీ ఎక్కడైనా అక్కడ దొరుకుతుందని. ఈ బుట్టలు అప్పట్లో 40 రూపాయలు. మీద నా గోల్డ్ ఉంది చూసారా, అక్కడ ఒక ముత్యం ఉండేదనమాట. అసలు పెట్టుకుంటేనండి ఏమి లుక్ ఉండేదో. 40 రూపాయలు కూడా అడిగి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ వెళ్ళి కొన్నానమాట. ఎంత బాగుండేవి తెలుసా, పెట్టుకుంటే నాకు బాగా సూట్ అయ్యాయి అవి. ఇంచుమించు 2014-15 వరకు పెట్టుకుంటే మా సింహాసనం లైబ్రరీలో అప్పలనరసమ్మ అని ఉండేది, ఆవిడ హెల్ప్ అనమాట. ఆవిడ గవర్నమెంట్ ఎంప్లాయీవే. ఎందుకండి హేమగారు ఇవి పెట్టుకున్నారు, బాగులేండి బంగారమే పెట్టేసుకోండి అనేది. ఈ మోడల్ నచ్చి పెట్టుకున్నాను అప్పలనరసమ్మ అనేదాన్ని నేను. మా అబ్బాయి ఎప్పుడో చెన్నైలో పనిచేస్తున్నప్పుడు శ్రీరంగం వెళ్ళాడనమాట. అప్పుడు అక్కడి నుంచి మాకు పెట్టుకోవడానికి ఈ కుంకుమ తిరుచూర్ణం తెచ్చాడు. కానీ ఏంటంటే కలిపి పెట్టుకుంటే బాగా విచిత్రమైన ఎరుపు రంగు వస్తుందన్నమాట. అందుకే అలా తిలకంతో కంటిన్యూ అయిపోతున్నాను, ఇవి అలా ఉండిపోయాయి. ఈ వ్యాజ్లైన్ ఒకటి ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. అయితేనండి ఈ మధ్య ఒక రీల్ చూశాను, చాలామంది చూసే ఉంటారు. ఒక కూతురు తల్లిని అడుగుతూ ఉంటుందన్నమాట, ఎందుకు మమ్మీ ఇవన్నీ ఉంచేవు, ఇవన్నీ ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి అని. మోహానికి పనికిరావు కానీ కాళ్ళకి చేతులకి రాసుకోవచ్చు కదా అంటుంది ఆవిడ. చాలా నవ్వొచ్చింది. అలాగే ఈ వెండి డొప్పలాంటి చూస్తున్నారు కదా, ఇదే మాకు బొట్టుపెట్టలో ఇస్తారనమాట. 2 భరణులు ఇలాంటిది ఒకటి. అంటే ఇందులో నీళ్లు పోసుకొని భరణిలో కుంకుమ చేతిలో వేసుకొని కొంచెం నీళ్లు కలుపుకొని అరగదీసి పుల్లతో పెట్టుకోవడానికి అనమాట. ఇది ఎప్పుడిదో లేండి, మా నాయనమ్మది అనుకుంటాను నేను, అలా నాతో పాటు వచ్చేసింది.
ఈ కడియం ఎప్పుడో మా నృహరి సింహాచలంలో ఉన్నప్పుడు అప్పన్న కడియం వేసుకున్నాడు అనమాట, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో కొనిచ్చాడని. ఇకపోతే ఇవి మా అక్క ఎప్పుడో కొనుక్కుందండి. కొని తనకనే కొనుక్కుందో నాకనే కొందో నాకు గుర్తులేదు, కానీ నాకు ఇచ్చింది. చాలా బాగుంటాయి తెలుసా. వాటికి మ్యాచింగ్ అవి నేను గోపాలపట్నంలో వెతికి అవి కొనుక్కున్నాను. ఆ ఇయర్ రింగ్స్ సేమ్ స్టోన్స్ అనమాట. వీటిని సన్ స్టోన్స్ అనో ఏవో అంటారు, మరి నాకు తెలీదు. చాలా బాగుండేవండి, ఒక సెట్లా ఉండి సూపర్గా సూట్ అయ్యేవి నాకు. ఏంటి ఈరోజు వీడియో అంతా ఇంతే అనుకుంటున్నారా? ఉందండి, ముందు ఒక మంచి విశేషం ఉంది. లక్ష్మీవారం ఏంటంటే పువ్వులు వచ్చే వీధిలోకి మర్నాడే కదా శుక్రవారము, రేట్లు అయితే ఆకాశంలో ఉన్నాయి. అవి 100 రూపాయలు బంతి పూలు, ఇవి 100 రూపాయలు చామంతి పూలు. అంతకుముందు కూడా నాకు కొన్ని గులాబీ పూలు ఉన్నాయని చెప్పి 100 రూపాయలువే తీసుకున్నాను నేను. ఈ బంతిపూలు దండలు గుచ్చి ఇంటికి వేద్దామని. సరే, ఇంకా మా శంకరమ్మ మీద ఆధారపడకుండా నేనే మొత్తం కడిగేసుకున్నాను ముందంతాను. రాత్రి ఇల్లు మాత్రం మా వాడి చేత మాపు పెట్టించానమాట. నాన్న నాకు ఇంకో ఓపిక లేదు, కొంచెం మాపు పెట్టి అమ్మ అంటే వాడే పెట్టేశాడు. ఇంకా ఆ రోజు రాత్రి అండి, పగలంతా ఉక్కపోత, విపరీతమైన ఎండ. సడన్గా 7 నుంచి అలాంటప్పుడు బీభత్సమైన వాన. ఎంత వర్షం పడిందో ఇంక మరి చెప్పలేమన్నమాట. హఠాత్తుగా ఒక గంట సేపు అలా వర్షం పడింది. చాలా పొడిగా ఉందని మా వాడు వాకింగ్కి వెళ్ళాడు, తడిసి ముద్ద అయిపోయి వచ్చాడు. ఇంకా ఆగడం లేదని వచ్చేసాడు అనమాట. నిన్న వరలక్ష్మి వ్రతం నాడండి, నిజంగా నాకు పండగేనండి. ఏంటంటే మా అక్క రెండో కొడుక్కి మధ్య పెళ్ళైంది కదా ఏప్రిల్లో. ఆ అమ్మాయి వాళ్ళ అదే అక్క కోడలు వాళ్ళ పెద్దమ్మ గారి అబ్బాయికి ఈరోజు పెళ్ళి ఉందనమాట 17వ తారీఖున. అందుకని వాళ్ళు పెళ్ళికి వచ్చారు. 14వ తారీఖు 15కో వచ్చారు. నిన్న పెళ్లివారింట్లో కొంచెం హడావిడి లేదని వచ్చారనమాట ఇక్కడికి నన్ను చూడడానికి, నాకు అమ్మాయిని చూపించడానికని. నేను పెళ్ళికి వెళ్ళలేదు కదా. నాకైతే ఎంత సంతోషంగా అనిపించిందో, ఒక పండగలాగే అనిపించింది. వచ్చారు, అక్కడ పొద్దున్న టిఫిన్ అది చేసి వచ్చారనమాట. ఇక్కడ ఏం ఎక్కువగా చెయ్యకొని మా అక్క మెసేజ్ చేసింది, నీకు అసలే కాళ్ళవి నొప్పులు కదా, ఎక్కువేం చేయకు, హైరానా పడకు అని. ఏం లేదులే, నాతో పాటే వాళ్ళు కూడా అన్నాను. మామూలుగా ఆరగింపుకి పరమాన్నం చేశాను. సరే వీళ్ళు వస్తారు కదా అని గులాబ్ జామ్ చేశాను. ఇంకా పెళ్లివారి ఇంట్లో పులిహోరలు అవుతాయి కదా అని చెప్పి వాడిని అడిగాను అనమాట, నాన్న ఏం చేయమంటావు, మామూలుగా అన్నం పప్పు కూర చేయమంటావా అంటే బిర్యానీ చేయమంటావా అన్నాను. అంటే బిర్యానీ చేయి పిన్ని అన్నాడు. నేను చేసిందంటే వాళ్ళకి ఇష్టం అనమాట. అది కూడా లైట్గానే తిన్నారులేండి పాపం, ఎక్కువ తినలేదు. ఆ అమ్మాయి కూడా అంతే. చాలా సరదాగా గడిచింది. 4 అలా అయ్యేసరికి బయలుదేరి వెళ్ళిపోయారనమాట. ఇంకా అక్కడ కూడా సర్దుకోవాల్సినవి ఉన్నాయి, తెల్లవారు లేచి పెళ్ళికి బయలుదేరాలి కదా అని. నిజానికి నాకైతే అదే పండగలా అనిపించిందండి. చాలా చాలా చెప్పలేనంత సంతోషంగా ఉంది. అయితే ఏంటంటే నేను పూజ, పెరుమాళ్ళ అలంకరణ, ప్రసాదాలు కూడా వీడియో తీశాను. అవి ఏమిటో ఎక్కడ మిస్ అయిపోయిందో కనిపించట్లేదు ఎంత వెతికినా. సరేనండి, మరి మీరందరూ ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం? కామెంట్ చేయండి తప్పకుండా. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.